Welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎస్, నిజమే నేను చెప్పేది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఒక అంశాన్ని చూస్తే ప్రతి ఒక్కరూ కూడా ఏంటి తెలంగాణలో అనే ఒక పరిస్థితి కూడా వచ్చింది. నిజానికి ఒక మాటలో చెప్పాలంటే ఎందుకురా అనవసరంగా మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చామని ఆలోచన పుట్టింది. ఎస్, నేను చెప్పేది నిజమే. అక్షరాల స్వచ్ఛమైన పదాలతోని నిజమైన నికార్సైన వాస్తవాలను అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా తల దించుకోవాలా, తల ఎత్తుకోవాలా ఒకసారి మీరే ఆలోచించండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా చాలా వరకు చూసే ఉంటారు. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మనం చూసే అంశాలు భిన్నంగా కనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం చాలా బాధాకరమైన అంశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు తెలంగాణ అంటే నాలుగు కోట్ల మంది, పది జిల్లాలకు, ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి ప్రధానంగా కనిపించే ఒక తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రంపై దాడి జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంపై కుట్రలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంపై పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా మనల్ని వేధింపులకు గురి చేసే రాజకీయ పాలన కొనసాగుతుంది. రాజ్యంతో పెట్టుకుంటే రాజ్యం ఏం చేస్తుంది అనడానికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఎస్, ఇన్ని మాటలు చెప్పడానికి కారణం ఏంటనుకుంటున్నారా? నిజమేనండి. ఆరుగాలం కష్టపడి పండించిన రైతన్న కన్నీళ్లతో ఉంటే, ఎంతోమంది విద్యార్థులను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దిన ఉపాధ్యాయులు సైతం వారిపై కూడా లాఠీలు రులిపిస్తే ఇక ఏం పాలన అంటాం? నిజాం పాలన అందామా? బ్రిటిష్ పాలన అందామా? రాజ్యాల పాలన కొనసాగుతుంది, రాజుల కాలం కొనసాగుతుందందామా? లేకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, లేకపోతే ఇక్కడ స్వేచ్ఛ లేదు, లేకపోతే ఇక్కడ ఒక ఏది కీమ్ రాజ్యం కొనసాగుతుందని చెప్తామా? ఈ మాటలన్నింటికీ అర్థం మీరే చెప్పండి. ఎందుకు అంటే నేను ఇప్పుడు చూపించే రెండు ఫోటోలను చూపెడతాను, ఆ తర్వాత మీరే నిర్ణయించండి. తెలంగాణ ప్రజలకే వదిలిస్తా ఉన్నా. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఒక చిత్రమైన పరిస్థితి కాదు. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఫోటో బ్లర్లా కనబడుతుంది. టీచర్లపై పోలీసుల లాఠీ ఛార్జ్. వీళ్ళందరూ కూడా ఉపాధ్యాయులు. ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్ది భవిష్యత్తు తరాలకు భరోసానిచ్చే యువతను పంపించే ఒక ఆర్మీ జవాన్ లాంటి ఈ దేశానికి ఆర్మీ, అదేవిధంగా రైతులు జై జవాన్ జై కిసాన్, అదేవిధంగా నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటూ చిన్నప్పుడు పెద్దలందరూ కూడా ఏంది అంటే ఉపన్యాసం అలవోకగా ఇస్తూ ఉంటారు. అలాంటి ఉపన్యాసం ఇస్తున్న వాళ్ళను తీర్చిదిద్దిన వాళ్ళే ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయులపై లాఠీల ప్రతాపం చూపించారు. లాఠీల ప్రతాపం ఒక్కటేనా, చిత్రహింసలకు గురి చేశారు. ఏం జరిగిందో ఒక్కసారి మీరు చూడండి.
నిన్న మీ అందరికీ తెలిసిన విషయమే, మొన్నటి రోజున పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలింగ్ అనేది కొనసాగింది. ఆ పోలింగ్తో పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ రాష్ట్రంలో కూడా పోలింగ్ ప్రశాంతంగానైతే కొనసాగింది. సరే, మొత్తానికి పోలింగ్ కొనసాగిన పరిస్థితులను చూసాం. పోలింగ్కు సంబంధించిన సరళి యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ఏ విధంగా కొనసాగిందో మనందరికీ తెలుసు. కొన్ని చోట్ల తప్ప మిగతా నైంటీ నైన్ పర్సెంటేజ్ కూడా ఆ పోలింగ్ ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగింది అనే విషయం మీ అందరూ కూడా చూస్తున్నాను. సరే, ఇప్పుడు ఏం జరిగింది, దేనికోసం ఈ అంశం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమైందన్నా అంటే ఇగో ఇక్కడ పోలింగ్ విధులు నిర్వహించినందుకు గాను జీవో ఫార్టీ వన్ ప్రకారం తమ రెమ్యునరేషన్ చెల్లించాలని కోరిన ఉపాధ్యాయులపై పోలీసులు ప్రతాపం చూపారు. నారాయణఖేడ్లోని పంపిణీ కేంద్రం వద్ద నిరసనకు దిగిన టీచర్లపై లాఠీచార్జ్ చేశారు. ఈ ఘటనపై ఉపాధ్యాయ సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. టీచర్లను పోలీసులతో కొట్టించిన ఆర్డీఓపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నిన్న యావత్తు తె మొన్నటి రోజున యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఏం చేసిల్లు, మనం మన ఓటు హక్కును వినియోగించుకున్నాం. ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆయా కేంద్రాలలో చాలామంది కూడా సిబ్బంది కనబడి ఉంటారు. ఒకరు స్లిప్పులు చెక్ చేయడం, ఇంకొకరు పేర్లు చెక్ చేయడం, ఇంకొకరు సిరా ఇంకునేయడం, ఇంకొకరు బటన్ ఎక్కడుందో చూపించి ఓటు వేయాలని చూపించడం, ఆ తర్వాత పోలింగ్ కేంద్రాన్ని బయటికి పంపించే పరిస్థితి వరకు అక్కడ వాలంటరీ వ్యవస్థ, కొంతమంది సిబ్బంది కడమంది. ఆ సిబ్బంది ఎవరో కాదు వీళ్ళే. వీళ్ళు ఏం చేస్తారంటే ఉపాధ్యాయులు అనేవాళ్ళు పూర్తి స్థాయిలో పోలింగ్ కేంద్రాలలో పనిచేసి వాళ్ళకు జీవో కూడా ఉంది, ఫార్టీ వన్ జీవో ప్రకారం తమ రెమ్యునరేషన్ వాళ్ళకి చెల్లించాల్సింది పోలింగ్ విధులు నిర్వహించినందుకు వాళ్ళకి ఇవ్వాల్సిన పేమెంట్ ఏదైతే ఉందో అది ఇవ్వమని కోరినందుకు లాఠీలతో రులిపించి అన్యాయంగా, అక్రమంగా, ఒక నీచంగా, క్రూరత్వంతో వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారండి. ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు వీళ్ళు చేసిన నేరమేంటి? పోలింగ్ విధులు నిర్వహించడం వాళ్ళు చేసిన నేరమా? ఎక్కడో సుదీర్ఘ గ్రామాల నుంచి, సుదీర్ఘ జిల్లాల నుంచి, వేరే వేరే జిల్లాల నుండి వచ్చి పోలింగ్ కేంద్రంలో వాళ్ళు పోలింగ్ను బాధ్యతలు నిర్వహించినందుకు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు పోలీసు వ్యవస్థ. దానికి సహకరించిన ఆర్టీఓ మీద చర్యలు తీసుకో అంటే ఇప్పటికీ కూడా ప్రభుత్వం మౌనంగా వహిస్తుంది. ఎందుకు అంటే నాకు మాటలు రాగు, ప్రస్తుతానికి నేను మూగబోయాను, నాకు కళ్ళుండి చూడలేని, చెవులుండి వినలేని, మాట్లాడలేని మూగవాన్ని నా జోలికి రాకండి అంటూ ప్రభుత్వం ఒక ఏంది అంటే మౌనం వహిస్తుంది. ఈ మౌనం దేనికి అర్థం అనేది కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి కనబడింది.
దీంట్లో ఎంతోమంది పోలింగ్ విధులు నిర్వహించిన వాళ్ళందరికీ కూడా జీవో ఫార్టీ వన్ కింద ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఏదైతే ఉందో ఆ రెమ్యునరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఆయా పోలింగ్ కేంద్రానికి సంబంధించిన వ్యక్తులపై ఉంటుంది. కానీ ఈరోజు ఏం జరిగింది? లేదు లేదు అలాంటిది ఏదీ లేదు కూడా, మేము ఇచ్చే దాఖలాలే కనిపించదు అంటూ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తారు. అరే మేము ఎక్కడెక్కడి నుండో వచ్చినాం, మాకు డ్యూటీ పడ్డది, ఆ డ్యూటీని మేము సక్రమంగా చేసినాం, మాకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఏదైతే ఉందో అది ఇస్తే మేము వెళ్ళిపోతామని అక్కడ కూర్చొని నిరసనకు దిగినందుకు పోలీసు వ్యవస్థను పిలిపించి ఇగో వీళ్ళందరి మీద లాఠీ చార్జ్ చేయమని ఆర్డీఓ ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళను కుక్కలను కొట్టినట్టు కొడితే ఈరోజు వాళ్లకు దిక్కు దివానా లేకుండా పోయింది. అదే ఉపాధ్యాయ సంఘాలు మళ్ళొక్కసారి వాళ్లకు మద్దతుగా నిలిచి మా ఉపాధ్యాయుల మీద మీరు ఏ విధంగా లాఠీ చార్జ్ చేస్తారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. బహుశా టీచర్ల మీద కూడా ఇంత తారాస్థాయిలో కూడా లాఠీ చార్జ్ చేసే అంత అధికారం హక్కు ఇచ్చారంటే ఇక తెలంగాణలో పరిస్థితి ఏ స్థాయిలో ఉంది, తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా దిగజారుతుంది, ఇది మనం తెచ్చుకున్న తెలంగాణనా, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, లేకపోతే పరాయి పాలన కింద పాలన కొనసాగిస్తుందా, లేకపోతే కనీసం అడ్మినిస్ట్రేషన్ తెలియదు, నాకు పరిపాలన ఏ విధంగా చేయాలో అర్థం కావట్లేదు అనడానికి నిదర్శనం అనేది రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏంది అంటే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ నేను మొత్తం కడిగిన శుద్ధ పూసను, నాకు ఎలాంటి లేదు శుద్ధిని శుద్ధ పూసని అని మొన్న ఒక సినిమాల పాట వచ్చింది చూడు, అలాంటి వాడిని నాకేం తెలియదు, నేను చాలా మంచోని అన్నట్టుగా వ్యవహరించే ఒక ప్రయత్నం అయితే చేస్తున్నా. దాంట్లో వండర్ఫుల్గా సక్సెస్ అయ్యింది అనుకునే ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎటువైపు చూసినా ఏ ఏ కోణాన చూసినా కూడా జరిగే పరిస్థితులు ఇదే అని మనందరికీ తెలిసిన విషయమే. నేను అందుకే చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళకి ఇవ్వాల్సిన జీవో సిక్స్టీ వన్ కింద వాళ్ళకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వమంటే లాఠీ చార్జ్ చేస్తారా? అంటే వాళ్ళు విధులు నిర్వహించాలి, మళ్ళీ పోలీసు వాళ్ళతోని తన్నుల పడాలి, అకారణంగా వాళ్ళను వాళ్ళ ఒంటిపై లాఠీ దెబ్బలతోని ఇంటికి పోవాలి. శబాష్, సూపర్. ఇది ఇది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి